Dear brothers and sisters, according to Isaiah 61, may the Lord's light shine upon you.
ప్రియమైన సోదరులారా, సోదరిలారా, యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనం ప్రకారం దేవుని వెలుగు మీ మీద ప్రకాశించునుగాక.
Arise, shine, for your light has come,
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము.
and the glory and brilliance of the Lord has risen upon you.
యెహోవా యొక్క మహిమ, దేవుని యొక్క తేజస్సు నీ మీద ఉదయించెను.
This reminds me of my childhood song.
ఇది నా బాల్య దినాలలో ఉండియున్న ఒక గీతాన్ని జ్ఞాపకం చేస్తోంది.
It says, this little light of mine, I'm going to let it shine, let it shine, let it shine.
నా యొక్క ఈ చిన్న వెలుగును నేను ప్రకాశింపచేసేదను, ప్రకాశింపచేసేదను. అపవాది ఈ యొక్క వెలుగును ఆపదూచినట్లయితే అందుకు నేను ఏమాత్రమును కూడా అనుమతించనని భావం.
Our children, when they were young, they sing this song too.
మా యొక్క బిడ్డలు కూడా పసి వయసులో ఉన్నప్పుడు ఈ కీర్తనను కూడా పాడుతూ ఉండేవారు.
Today, our granddaughter is singing this song.
ఈ రోజున మా యొక్క మనుమరాలు ఈ కీర్తన పాడుతూ ఉన్నారు.
May the Lord make you to sing this song every day.
ప్రభువు ప్రతి దినమున ఈ కీర్తనను మీరు పాడులాగున మీకు చేయునుగాక.
That's what the Bible says in Proverbs 4:18.
సామెతల గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనం ఈ రీతిగా తెలియచేయుచున్నది.
The path of the just is like the light of dawn that shines brighter and brighter until it reaches its full strength and glory in the perfect day.
నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును, పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లుగా నీతిమంతుల మార్గముండును.
Yes, as in 1 Peter 2:9, the Lord has called you out of darkness into His marvelous light.
మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనం ప్రకారం దేవుడు అంధకారములో నుండి మహిమాన్వితమైన తన వెలుగులోనికి మనలను పిలిచి ఉన్నారు.
Till we reach our full strength and glory, the Lord keeps on shining upon us.
మనము పరిపూర్ణమైన బలమునకు మహిమకు చేరుకునే వరకును కూడా ప్రభువు మన మీద నిరంతరాయముగా ప్రకాశించుచూ ఉంటారు.
God is full of light.
దేవుడు సంపూర్ణముగా వెలుగుతో ఉన్నారు.
No darkness can overcome Him.
ఏ అంధకారమును కూడా ఆయనను అధిగమించలేదు.
The Lord also wants to keep us in His light, in His marvelous light.
ప్రభువు కూడా తన మహిమాన్వితమైన వెలుగులో మనలను ఉంచగోరుచూ ఉన్నారు.
He has called you out of the state of ignorance.
ఆయన అజ్ఞానపు దశ నుండి మనలను బయటకు పిలిచి ఉన్నారు.
He has called you out of the state of sin and misery.
పాపము నుండి విచారము లేక విషాదం యొక్క దుఃఖ స్థితి నుండి మనలను బయటకు తీసుకుని వచ్చారు.
He brings you into the light of knowledge and wisdom and holiness like Him.
ఆయన వలె మనలను జ్ఞానములోనికి, వివేచనలోనికి, తెలివిలోనికి, పరిశుద్ధతలోనికి పిలిచి ఉన్నారు.
It was said about Jesus like this in Matthew 4:16.
మత్తయి సువార్త 4వ అధ్యాయము 16వ వచనంలో యేసు ఈ రీతిగా తెలియచేసి ఉన్నారు.
The people who were sitting, living in spiritual darkness have seen a great light.
ఆధ్యాత్మికమైన అంధకారములో, గాఢాంధకారపు మరణ ఛాయలో కూర్చున్న వారు గొప్ప వెలుగును చూచి ఉన్నారు.
When Jesus was in this world as a man, people saw the light in Jesus.
యేసు నరునిగా, మానవునిగా ఈ లోకములో ఉన్నప్పుడు లోక ప్రజలు యేసులో వెలుగును చూచియున్నారు.
As in John 1:4 also, in Him was life.
యోహాను 1:4 ప్రకారం ఆయనలో జీవముండెను.
The life was the light of men.
ఆ యొక్క జీవము మనుషులకు వెలుగై ఉండెను.
The light shines in the darkness,
ఆ యొక్క వెలుగు అంధకారములో ప్రకాశించుచున్నది.
and the darkness has not overcome it.
అయితే అంధకారము దానిని అధిగమించలేకపోతోంది.
Do not be afraid of any darkness, dear friend.
ప్రియమైన స్నేహితులారా, ఎట్టి అంధకారము గురించి అయినను ఏమాత్రమును భయపడకండి.
The Bible says the world is full of darkness and deep darkness.
పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తోంది, లోకమంతయు అంధకారము చేతను గాఢాంధకారము చేతను నింపబడి ఉన్నవి.
In Isaiah 62, we see that.
యెషయా గ్రంథము 60వ అధ్యాయము 2వ వచనంలో మనం ఈ మాట చూడగలం.
In Israel, during the festival of booths, people used to lit 4 menorahs in the temple at night to remind the people of the pillar of fire.
ఇజ్రాయేలీలు పండుగ దినములలో వారు అగ్నిస్తంభాన్ని గుర్తు చేసుకోవడం కోసమై 4 మెనోరా సువర్ణ దీపవృక్షాలను ఆ రీతిగా వారు వెలిగించుకుంటూ ఉంటారు.
Those menorahs used to be so huge.
ఆ యొక్క మెనోరాలు ఎంతో భారీ పరిమాణంలో ఉంటాయి.
They put that above all the people
వారు వాటిని ప్రజలందరికంటే కూడా ఎత్తుగా ఉంచుతారు.
so that it could lit the whole city.
తద్వారా అది నగరమంతటికి కూడా వెలిగిచ్చే రీతిలో ఆ విధంగా అమర్చబడుతోంది.
These lights would flood the Temple Mount with daylight brilliance.
ఈ దీపాలన్నీ కూడా దేవాలయ పర్వత ప్రాంతాన్ని పట్టపగలి వంటి వెలుగురుతో నింపేస్తుంటాయి.
Likewise, God wants to be a light in this world.
ఆ రీతిగానే దేవుడు ఈ లోకములో వెలుగై ఉండవలెనని కోరుచూ ఉన్నారు.
You being one person can light up the whole city you are living.
మీరు ఒక్క వ్యక్తిగా ఉన్నప్పటికీ కూడా మీరు నివసిస్తున్న పట్టణమును ఆ రీతిగా మీరు వెలిగించవచ్చును.
Jesus says in Matthew 5:14,
మత్తయి సువార్త 5:14లో యేసు ఏమని సెలవిచ్చారంటే,
"You are the light of the world.
మీరు ఈ లోకమునకు వెలుగైయున్నారు అని చెప్పారు.
A town built on a hill cannot be hidden."
కొండ మీద కట్టబడి ఉన్న పట్టణము ఏమాత్రమును కూడా మరుగైయుండనేరదు.
My dear friend, you are the light of the world.
నా ప్రియమైన స్నేహితులారా, మీరు ఈ లోకమునకు వెలుగైయున్నారు.
Today we are going to pray that God's light must come upon every one of us.
ఈ రోజున మనలో ప్రతి ఒక్కరి మీదకి దేవుని వెలుగు దిగి రావాలనని ప్రార్థన చేయనయున్నాం.
Without Jesus, we cannot overcome the darkness.
యేసు లేకుండా మనం ఏమాత్రము కూడా అంధకారమును అధిగమించలేము.
In the world, darkness surrounds the people.
ఈ లోకములో అంధకారము ప్రజలను ఆవరించి వేయిచు ఉన్నది.
This is the work of the devil,
ఇది అపవాది యొక్క కార్యమయ్యున్నది.
to put the people in the darkness like dead people.
ప్రజలను మృతులైన వారి వలె ఆ రీతిగా అంధకారములో ఉంచివేస్తూ ఉన్నది.
But then Jesus has come into this world to give light to every human being.
అయినప్పటికీ యేసు ప్రతి మానవాళికి వెలుగిచ్చి నిమిత్తమే ఈ లోకానికి వచ్చి ఉన్నారు.
Jesus himself says, "I am the light of the world.
యేసు స్వయముగా సెలవిచ్చారు, నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నాను.
He who follows me will not walk in the darkness,
నన్ను వెంబడించువాడు అంధకారములో నడువడు,
but will have the light of life."
జీవపు వెలుగును కలిగి ఉండెదరు.
Dear friend, are you ready to follow Jesus?
ప్రియమైన స్నేహితులారా, మీరు యేసును అనుసరించడానికి సంసిద్ధంగా ఉన్నారా?
Nothing of the darkness in the world can ever touch you if you have Jesus in you.
ఈ లోకపరమైన అంధకారమేది కూడా మీలో మీరు యేసును కలిగి ఉంటే అది మిమ్మును అధిగమించలేదు.
Lord, Father, as your children are willing to have you in their hearts,
ప్రభువా తండ్రి, మీ యొక్క ప్రియ బిడ్డలు మిమ్మును వారు తమ హృదయాల్లో కలిగి ఉండడానికి ఇష్టపడుతూ ఉండగా,
Lord, take away all the darkness they are facing on this day, O God.
ఈ రోజున వారు ఎదుర్కొంటూ ఉన్న ప్రతి విధమైన అంధకారమును మీరు తొలగించి వేయండి ప్రభువా.
The darknesses that are putting them down, let them leave in Jesus' name.
వారిని క్రిందకు అణిచివేస్తూ ఉన్న అంధకారములన్నీ యేసు నామములో వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవునుగాక.
Your people should not say that everything is dead in their life.
మీ ప్రజలు వారి జీవితంలో సమస్తమును కూడా మృతతుల్యమైనవిగా ఉన్నట్టుగా వారు ఏమాత్రమును చెప్పకూడదు.
Let your light come upon your people, Lord.
మీ వెలుగు ప్రభువా మీ ప్రజల మీదకు దిగివచ్చును గాక.
Let every darkness leave in Jesus' name.
ప్రతి విధమైన అంధకారము యేసు నామములో విడిచిపెట్టును గాక.
Every sorrow, leave in Jesus' name.
ప్రతి విచారము విడిచిపెట్టును గాక.
Every darkness that is bringing sickness into their body, leave in Jesus' name.
వారి దేహములోనికి రోగమును తీసుకుని వచ్చే ప్రతి అంధకారము ఇప్పుడే వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవును గాక.
Bring them out of the darkness, Lord.
ప్రభువా, వారిని అంధకారములో నుంచి బయటకు తీసుకుని రండి.
Let your marvelous light come upon your children.
మీ మహిమాన్వితమైన వెలుగు ప్రభువా మీ ప్రజల మీదకు దిగివచ్చును గాక.
Father, take away every depression, Lord.
తండ్రి, ప్రతి విధమైన ఒత్తిడిని, అణచివేతను తొలగించండి.
Let them have success in life.
వారు జీవితంలో సాఫల్యతను కలిగి ఉండాలి ప్రభు.
Let the light of life come upon your people, Lord.
జీవపు వెలుగు మీ ప్రజల మీదకు దిగివచ్చును గాక ప్రభువా.
Let not the darkness overcome them, Lord.
అంధకారము వారిని ఏమాత్రము కూడా అధిగమించకూడదు ప్రభువా.
Lord, build every life.
ప్రభువా, ప్రతి జీవితాన్ని నిర్మాణము చేయండి.
Father, settle them in life beautifully, O God.
తండ్రి దేవా, వారిని జీవితంలో సౌందర్యవంతముగా మీరు స్థిరపరచండి.
Let them begin to shine brighter and brighter in the days to come.
వారు రానయ్యన దినాల్లో మరి మిక్కిలిగా ప్రకాశవంతముగా ప్రకాశించుదురుగాక.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
God bless you, dear friend.
ప్రియ స్నేహితారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
May the Lord light your life so that you can bring light to all the people of the world.
మీరు లోక ప్రజలందరికీ వెలుగును తీసుకుని వచ్చునట్లుగా ఉండులాగున దేవుడు మిమ్మును వెలిగించును గాక.
Arise and shine, for your light has come.
లిమ్ము, తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చియున్నది.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.